పల్లవి అయితే ఇలా అవనిని ఎలా అయినా ఈ లాకర్ విషయంలో ఇరికించాలి అని చెప్పి పల్లవి దగ్గర కొంత అమౌంట్ తీసుకొని అయితే లాకర్ తాళాలు అయితే అక్కడ ఉన్న రూమ్లోకి వెళ్ళి తీసుకుంటూ ఉంటుంది. అలా ఎవరు లేని టైంలో అక్కడ ఉన్న లాకర్ తాళాలు తీసి లాకర్ని అయితే ఓపెన్ చేసేస్తూ ఉంటుంది పల్లవి. అలా ఓపెన్ చేసి తన దగ్గర ఉన్న అమౌంట్ని అయితే లాకర్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తాళాలు ఓపెన్ చేసి లాకర్లు అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఆ పల్లవి. అలా పల్లవి లాకర్లో డబ్బులు అయితే పెట్టేస్తూ ఉంటుంది. అలా డబ్బులు పెట్టేసి లాకర్ని అయితే క్లోజ్ చేసేసి తన పని తనని అవనిని ఇరికించాలనుకున్న పని అయితే పూర్తి చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడానికి అయితే చూస్తూ ఉంటుంది. నాకు ఇది చాలు, ఇప్పుడు అవని ఎలా అయినా ఏది చెప్పినా ఎవరు నమ్మరు, ఇప్పుడు లాకర్లో డబ్బు విషయం అవనీకే తెలుసు, ఇంకెవరికి తెలియదు అని చెప్పి అవనిని అందరూ తిడతారు. అదే ఇప్పుడు అవనిని తిట్టిన తిట్లకి తన మీద అత్తయ్యకి నెగిటివ్ వస్తుంది, అది నాకు చాలు అని చెప్పి అనుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అక్క నువ్వు భలే దొరకవు, తాళాలు ఇవ్వనందుకు, అత్తయ్య వచ్చి నీ దగ్గర తాళాలు తీసుకున్నందుకు లాకర్లో డబ్బు అత్తయ్య ఖచ్చితంగా చూస్తుంది, చూసి నిన్ను ఖచ్చితంగా తిడుతుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య వెనకాతలైతే పార్వతి వెనకాతలైతే ఆ పల్లవి వెళ్తూ ఉంటుంది. పార్వతి అయితే లాకర్ ఓపెన్ చేసి అందులో డబ్బు చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అది చూసి పల్లవి అయితే మంచి పని అయింది, అత్తయ్య భలే దొరికిపోయింది అవనికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవనిని అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది పార్వతి. అందులో ఉన్న డబ్బులను తీసి ఇందులో డబ్బులు ఉన్నాయి కదా, లేవని చెప్పింది ఏంటి అవని అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది పార్వతి. అలా ఆలోచించి అవని అని గట్టిగా పిలిచేసరికి అవని అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. ఆ డబ్బులు చూసి షాక్ అవుతూ ఉంటుంది అవని. ఏంటి అత్తయ్య అని అంటే లాకర్లో డబ్బులు లేవన్నా మరి ఇవేంటివి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఏమో అత్తయ్య నాకు తెలీదు అని, అందులో డబ్బులు ఎలా వచ్చాయో నాకు అస్సలు తెలియదు అని అయితే అనేస్తూ ఉంటుంది. కానీ మీ బాబు మొత్తం డబ్బులు పట్టుకెళ్ళిపోయారు, కానీ ఇందులో డబ్బులు ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది. నేను అదే అడుగుతున్నాను, ఇందులో డబ్బులు లేవన్నా కదా, ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది పార్వతి అవనిని.